మనం మన పూర్వీకులు. నేడు మన దేశంలో మానవుణ్ణి చూస్తున్నాం. అతని సాంఘిక, రాజకీయ, మత జీవితాన్ని ఎరుగుదాం. అతని ఆహార, వేషభాషలు, నిత్యావసరాలేమిటో మనకు తెలుసు. మనకు సంబంధించిన ప్రతి విషయంలోనూ మార్పు జరుగుతూ ఉంది అనే సంగతిని ఎవ్వరూ కాదనలేరు. కానీ ఆ మార్పు ఎంత తీవ్రంగా జరుగుతుందో తెలుసుకొనుట కష్టం. ఇందుకు 100 సంవత్సరాల తేడాతో చారిత్రక కాలాన్ని, అంతకంటే ఎక్కువ తేడాతో చరిత్రకు పూర్వమున్న కాలాన్ని సాంఘిక, ఆర్థిక, మత దృష్టితో పరిశీలిస్తే ఆ మార్పు నమ్మకంగా తెలుస్తుంది. క్రీస్తు శకం 1950. ఇప్పుడు మనం రాతి యుగం, రాగి యుగం, ఇనుప యుగం, తుపాకీ మందు, ఆవిరి యుగాలను దాటి పరమాణు యుగంలో ఉన్నాం. వాయుమండలంపై మనకు అధికారం ఉంది. గంటకు 500 మైళ్ళ వేగంతో పోయే విమానాలు ఆకాశంలో పరుగులు తీస్తున్నాయి. ఇక రైళ్లు, మోటారు వాహనాల సంగతి చెప్పేదేముంది. మనది ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థ. మన గణరాజ్యానికి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. ఆయన మన దేశ రాజధాని ఢిల్లీలో ఉంటారు. మనకు ముఖ్యమైన సమన్వయ భాష హిందీ. దేశంలోని వివిధ రాష్ట్రాలలో అస్సామీ, బెంగాలీ, ఒరియా, తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం, మరాఠీ, గుజరాతీ మొదలైన సాహిత్య భాషలున్నాయి. ఇవే కాకుండా మైథిలి, మాగధి, భోజపూరి, వ్రజ, మాళవి, రాజస్థానీ, కౌరవి, పహాడీ మొదలైన కూడా సాహిత్య భాషలే. మనం పెట్టుబడిదారి వర్గ వ్యవస్థలో ఉన్నాం. మన చేతిలో రాజ్యాధికారాన్ని అంటిపెట్టుకొనుట యుద్ధ విమానాలు, అణుబాంబులు, పరమాస్త్రాలు ఉన్నాయి. భీషణ ఫిరంగులు, మిషన్ గన్నుల సంగతి చెప్పనవసరం లేదు. మన దేశంలో హిందూ మతం, ఇస్లాం మతం ముఖ్య మతాలు. కానీ విద్యావంతులకు ఆ మతాలపై పూర్వం వలె విశ్వాసం లేదు. చదువుకున్నవారు ఆహార పానీయాల్లో అంటును పాటించరు. వివాహాదుల్లో కూడా కులగోత్రాలు కూలుతున్నాయి. సాహిత్యాకాశంలో రవీంద్రుడు, జయశంకర ప్రసాద్ అస్తమించారు. హిందీలో నిరాలా, సమిత్రానంద వంతు ఇప్పుడు కూడా దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నారు. పురుషుల దుస్తులు: కోటు, ప్యాంటు, అచకన్, పాయిజామా, చొక్కా, దోవతి. గౌరవ దుస్తులు కోటు, ప్యాంటు మాత్రమే.
స్త్రీల దుస్తులు చీర, అప్పుడప్పుడు సల్వాపది పైచేయిగా ఉంటుంది. జాకెట్టు, పరికిణి, కుర్తా, పాయిజామా, ప్రాంతీయ చీరలను స్త్రీలు ఇంకా వాడుతున్నారు. జనాభాలో ఎక్కువ మంది మాంసాహారులు. అయితే చాలామంది సంవత్సరాలలో 1-2 పర్యాల కంటే ఎక్కువసార్లు అది దొరకదు. తరతరాల నుండి మాంసం తినని వారు మొదటను గుడ్డుకు, తర్వాత క్రమంగా మాంసానికి, చేపలకు అలవాటు పడుతున్నారు. ప్రాచీన కాలంలో మాంసాన్ని, చేపలను భక్ష్యములన్నారు. కానీ గుడ్డు మాత్రం అభక్ష్యం. నాగరిక ప్రపంచంలో చైనా వారు మొట్టమొదట గుడ్డు తినటం మొదలెట్టారు. తర్వాత ఐరోపీయులు, మహమ్మదీయులు అంగీకరించారు. ఇది 1950వ సంవత్సరం.